Chandrababu నాయుడు గారు మరొక సరికొత్త పాలసీని అయితే తెర మీద తీసుకొచ్చారు. ఆ సరికొత్త పాలసీ ద్వారా గ్రామాలు ఇప్పుడు పూర్తిగా అభివృద్ధి జరగబోతున్నాయా, గ్రామాల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా మౌలిక వసతుల సదుపాయాల విషయంలో నేరుగా అధికారులే, ఐఏఎస్ అధికారులే రంగంలోకి దిగబోతున్నారా? ఒకప్పుడు గ్రౌండ్ లెవెల్లో రియాలిటీని తెలుసుకోవడానికి, అలాగే చాలా వరకు అక్కడ ఏం జరుగుతుంది, ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారని తెలుసుకోవడానికి నేరుగా అధికారులు అక్కడికి వెళ్తే అక్కడ మొత్తం ఫీడ్బ్యాక్ వస్తుంది, అలాగే పల్లె ప్రాంతాన్ని కూడా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి అప్పట్లో సరదాగా అన్నారు Chandrababu నాయుడు గారు. కానీ ఇప్పుడు ఆ పాలసీని బాబు నిజం చేశారు, ఆ పాలసీ తీసుకొచ్చేశారు. దీనికి స్వర్ణ గ్రామం అని పేరు పెట్టి మరి ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అయితే ఈ స్వర్ణ గ్రామం కాన్సెప్ట్లో ఐఏఎస్ అధికారులు అలాగే ఉన్నతాధికారులు పల్లెలకి వెళ్ళి అక్కడ రెండు రోజులు నిద్రించాల్సి ఉంటుంది, మూడు రోజుల పాటు అక్కడ గడపాల్సి ఉంటుంది. ప్రజలతో నేరుగా కనెక్షన్ ఏర్పడుతుంది. ప్రభుత్వ పథకాలు ఎలా అమలు అవుతున్నాయి, ఎవరైనా అర్హులుంటే వాళ్ళకి అందట్లేదా, ఇంకా ఎలాంటి పథకాలు ఇప్పుడు వాళ్ళు కోరుకుంటున్నారు, మౌలిక వసతులు ఎలా ఉన్నాయి, డ్రైనేజీలు ఎలా ఉన్నాయి, రోడ్లు ఎలా ఉన్నాయి, నేరుగా వాళ్ళ చేతికి అందుతున్నాయా లేదా, ఇవన్నీ కూడా పథకాలన్నీ అందుతున్నాయి, ఇవన్నీ కూడా నేరుగా ఐఏఎస్ అధికారులే తెలుసుకుంటారు. అవన్నీ వాళ్ళు నేట్ నోట్ చేసుకొని నేరుగా ప్రభుత్వానికి చెబుతారు తీసుకొచ్చి. అంటే ఒక రకంగా ఇక మధ్యలో ఎలాంటి వ్యవస్థ లేకుండా ఉన్నతాధికారులే విషయాలు తెలుసుకుంటారు కాబట్టి ఇమీడియట్గా దాన్ని షార్ట్అవుట్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే పాలనలో ఇప్పుడు ఇక నుంచి అధికారుల పాత్ర అనేది కీలకంగా మారింది, కీలకం చేశారు Chandrababu నాయుడు గారు. అయితే ఇక్కడ ఒక రకంగా క్షేత్రస్థాయి పరిస్థితుల మీద కూడా అవగాహన పెంచుకోవాలి ఐఏఎస్ అధికారులు అనేది Chandrababu నాయుడు గారి ముఖ్య ఉద్దేశం. అందుకే పల్లెలకు వెడితేనే అది సాధ్యపడుతోంది అనేది. ఇప్పుడు ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్లు పెట్టారు, ఇప్పుడు ఈయన ఏకంగా ఐఏఎస్ అధికారులనే పల్లెలకు పంపిస్తున్నారనమాట. అయితే ఇక్కడ స్వర్ణగ్రామం అన్న పేరు కూడా క్యాచీగా ఉండేలాగే పెట్టారు. తమ వద్దకే కలెక్టర్లు, కీలక అధికారులు వస్తే జనాలు వాళ్ళకి సమస్యలు చెప్పుకొని చాలా వరకు సంతృప్తి పడతారు, వాటిలో పరిష్కారం అయ్యే కూడా కొన్ని ఇమీడియట్గా ఉంటాయి. అలాగే గ్రామాల్లో రెండు రాత్రులు ఐఏఎస్ అధికారులు నిద్ర చేయడం ద్వారా ఎవరూ చెప్పకుండానే అక్కడ పరిస్థితుల మీద పూర్తిగా అవగాహన కూడా పెంచుకుంటారు. ఇలా ఇటు పాలనకు అటు ప్రజలకు ఉపయోగపడే వివిధ స్వర్ణగ్రామం పేరుతో ఈ విధంగా ఒక వినూత్న కార్యక్రమాన్ని అయితే బాబు గారు డిజైన్ చేశారు. మరి ఐఏఎస్ అధికారులు నేరుగా గ్రామానికి వెళ్ళి అక్కడ పరిస్థితులను తెలుసుకోవడంతో తర్వాత ఆ గ్రామాల్లో ఎలాంటి మార్పు వస్తుంది అనే దాన్ని బట్టి ఈ స్వర్ణ గ్రామం కాన్సెప్ట్ సక్సెస్ అవుతుందా లేదా అనేది అప్పుడు చూడాలి.